Hello friends, welcome to C V K Railways. Sixty ninth railway week celebrations two thousand twenty four అనేవి మనకి సౌత్ సెంట్రల్ రైల్వే అయితే కండక్ట్ చేసింది. ఇందులో వచ్చేసి మనకి best maintained long distance train award వచ్చేసి మనకి train number one seven two double one one seven two one two Machilipatnam Yesvantpur Machilipatnam Kondaveedu ఎక్స్ప్రెస్కి అయితే ఈ అవార్డుని ప్రజెంట్ చేశారు. సో ఇవే కాకుండా ఇంకా కొన్ని వివిధ రంగాల్లో రైల్వేలో మన దక్షిణ మధ్య రైల్వేలో వివిధ డివిజన్లకి అలాగే మేము షెడ్స్కి మరియు ఆయా రైల్వే డివిజన్లకి అయితే కొన్ని రకాల అవార్డ్స్ అయితే వచ్చాయి వివిధ రంగాలలో. సో ఇవి వచ్చేసి మీరు అఫీషియల్ వెబ్సైట్లో అయితే చూడొచ్చు. సౌత్ సెంట్రల్ రైల్వే ట్విట్టర్లో కానీ లేదంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో అయితే మీరు ఇవి చూడొచ్చు. ఇంకా మన మెయిన్ టాపిక్ వస్తే ఈ మచిలీపట్నం యశ్వంత్ మచిలీపట్నం కొండవీడు ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క టైం టేబుల్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి అయితే చేంజ్ అయింది. ఆ చేంజ్ అయిన వివరాలు మనం ఈ వీడియోలో చూస్తే కనుక మనకి ఇది వరకు మచిలీపట్నంలో ఈ కొండవీడు ఎక్స్ప్రెస్ సాయంత్రం మూడు గంటల యాభై నిమిషాలకైతే బయలుదేరేది. కాకపోతే కొత్త టైం టేబుల్ ప్రకారం ఈ ట్రైన్ ఐదు నిమిషాలు ఆలస్యంగా మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. ఇక నంద్యాలలో ఈ ట్రైను ఇది వరకు మూడు గంటల యాభై నిమిషాలకు బయలుదేరేది, ఐదు నిమిషాలు ఆలస్యంగా యాభై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. యశ్వంత్పూర్కి వచ్చేసి మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుకోవాల్సినది తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుందన్నమాట. సో మచిలీపట్నం నుంచి కొండవీడు ఎక్స్ప్రెస్కి యశ్వంత్పూర్ వెళ్ళేటప్పుడు ఎటువంటి టైమింగ్స్ పెద్దగా మార్పు అయితే లేదు, జస్ట్ ఒక పది నిమిషాలు డిఫరెన్స్గా అయితే ఉంది అంతే. కానీ యశ్వంత్పూర్ నుంచి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు ట్రైన్ యొక్క టైమింగ్స్ అనేవి చేంజ్ అయ్యాయి పూర్తిగా. అంటే పూర్తిగా అంటే ఎక్కడి నుంచి అంటే యశ్వంత్పూర్ నుంచి మనకి శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం వరకు అయితే ఈ టైమింగ్స్ అనేవి చేంజ్ అయ్యాయి అనమాట. సో ఇందులో మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఇది వరకు యశ్వంత్పూర్లో ఈ కొండవీడు ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకైతే బయలుదేరేది యశ్వంత్పూర్ నుంచి. కాకపోతే కొత్త టైం టేబుల్ ప్రకారం ఈ ట్రైన్ అనేది మనకి ఒంటి గంట పదహైదు నిమిషాలకే బయలుదేరుతుంది. దాని ప్రకారంగా మనకి హిందూపూరు, యలహంక, హిందూపూరు, పెనుగొండ, శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం వరకు టైమింగ్స్ అనేవి చేంజ్ అయితే అవుతున్నాయి. సో ఇందులో వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం వరకు ఓల్డ్ టైం టేబుల్ ప్రకారం సాయంత్రం ఐదు గంటల పదహైదు నిమిషాలకు బయలుదేరేది, ధర్మవరంకి ఆరు గంటల పది నిమిషాలకైతే బయలుదేరేది. కానీ కొత్త టైం టేబుల్ ప్రకారం చూస్తే ఈ ట్రైను మనకి శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయంలో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకే బయలుదేరుతుంది. కానీ ధర్మవరంకి మాత్రం సేమ్ టైమింగ్ పెట్టారు. అంటే ఎస్ఎస్పిఎన్ నుంచి ధర్మవరం వరకు మధ్యలో మనకి చాలా స్లాక్ టైం అనేది ఉంది అనమాట. దాదాపు దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఆ డిస్టెన్స్కి మనకి దాదాపుగా రెండున్నర గంటలు అయితే ఇక్కడ మనకి స్లాక్ టైం అయితే ఉంది. ఆ తర్వాత ధర్మవరం నుంచి మనకి మచిలీపట్నం వరకు ఎటువంటి టైమింగ్స్లో పెద్దగా చేంజ్ అయితే లేదు, మిగతాదంతా యాజ్ it ఈస్గానే ఉంటుంది. కాకపోతే మరొక విషయము, ఈ కొండవీడు ఎక్స్ప్రెస్కి మనకి గుత్తి రైల్వే స్టేషన్లో వచ్చేసి రెండు నిమిషాల పాటు అయితే స్టాపేజ్ సౌకర్యం కల్పిస్తున్నారు. సో ఇది వరకు ఒక నిమిషం పాటు ఉండేది, దాన్ని ఇప్పుడు రెండు నిమిషాల పాటు అయితే చేశారు. సో ఇది friends Kondaveedu express best maintain long distance ట్రైన్గా అందుకున్న ఈ అవార్డు గురించి, అలాగే కొండవీడు ఎక్స్ప్రెస్కి చేంజ్ చేసిన కొత్త టైం టేబుల్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.